మెడికల్ షాపులకు వచ్చే ప్రజలకు కలెక్టర్ ఆదేశాల ప్రకారం మెరుగైన సేవలు అందించాలని గుంటూరు జిల్లా కెమిస్ట్రీ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గుంటూరులోని మౌర్య హోటల్లో జరిగిన కార్యక్రమంలో అధ్యక్షులు చంద్రశేఖర్ మాట్లాడారు. కరోనా వ్యాక్సిన్ వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలపై అవగాహన పెంచుకోవాలని కోరారు. ప్రతి మెడికల్ షాపులో తప్పనిసరిగా లావాదేవీలను కంప్యూటర్ ద్వారా మాత్రమే జరపాలని అన్నారు. కలెక్టర్ ఆదేశాలను పాటించి ప్రభుత్వానికి సహకరించి మెరుగైన వైద్య సేవలు అందించాలని అన్నారు. తొలుత మరణించిన అసోసియేషన్ సభ్యులకు సంతాపం తెలిపారు.
ఇటీవల కలెక్టర్ గారు తన కాన్ఫరెన్స్లో కోవిడ్ వ్యాక్సిన్ త్వరలోనే వస్తుంది కనుక మీరు మీ షాపుల్లో ఉన్న కూలింగ్ కెపాసిటీ పెంచుకోమని చెప్పి తెలియజేశారు. అందుకని ఇవాళ సమావేశం ఏర్పాటు చేసి అందరికీ కెమిస్ట్లకి ఈ కూలింగ్ ఫెసిలిటీస్ పెంచవలసిందిగా విజ్ఞప్తి చేశాము. తప్పకుండా దానికి సానుకూలంగా స్పందించారు. కన్సెషన్ సంబంధించిన జమా ఖర్చులు, తర్వాత ఇటీవల కరోనా కోవిడ్ ప్రభావం వల్ల సుమారు 10 మంది మెడికల్ షాప్ వాళ్ళు చనిపోవడం.
గుంటూరు రిటైల్ మెడికల్ అసోసియేషన్ సభ్యులం అండి. మేము ఈసీ మెంబర్స్ అందరం ఇవాళ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే మన డ్రగ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు డీజీ గారు వీరు ప్రజలకు మెరుగైన సేవలు ఇంకా అందించే విధంగా ఫార్మసీలు తయారవ్వాలన్న ఉద్దేశంతో అందరూ కంప్యూటర్లో సాఫ్ట్వేర్స్ అంటే సేల్స్కి సంబంధించిన ఈ ఫీడ్ చేసేదానికి సంబంధించిన సాఫ్ట్వేర్స్ అన్నీ పెట్టుకోవాల్సిందిగా చెప్పారు. సో మేము ఇవాళ దాని నిమిత్తం మా మెంబర్స్ అందరికీ ఇన్స్ట్రక్ట్ చేసాం. అందరికీ మీ కింద ఉన్న కెమిస్ట్ సోదరులందరికీ ఇన్ఫర్మేషన్ అందించండి, అందరూ కంప్యూటర్స్ దాంట్లో సాఫ్ట్వేర్ లోడ్ చేసుకొని ఫార్మసీలకు సంబంధించిన కార్యకలాపాలు దాంట్లో చేసుకుంటూ ఈజీ మెథడ్లో కార్యకలాపాలు కొనసాగిస్తూ ప్రజలకు కూడా మెరుగైన సేవలు అందించే విధంగా ఉండమని చెప్పమని మా ఈసీ మెంబర్స్ అందరికీ మేము మెసేజ్ పాస్ చేసాం. సో ఇవాళ మెయిన్ ఉద్దేశం అది. ప్లస్ మా కెమిస్ట్ సోదరులు ఈ కరోనా బారిన పడి చాలామంది ఈ ప్రజలకు సేవ చేసే క్రమంలో ప్రాణాలు కోల్పోయారు. వారికి కూడా సంతాపం తెలియజేస్తూ ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం.